హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please subscribe, like and share. పొద్దుగాల పొద్దుగాల పరిగెడుతున్నావు అట్లా తింటుర్రు.
papaya వీళ్ళు తినరు, తినాలని చెప్పేసి ముందర పెట్టి కూర్చున్నా. శివ నువ్వు తినొక్కటిగో, వాడు తినడట,
వాడు తినడట, వానికి బిస్కెట్ల ప్యాకెట్ ఉందని చెప్పి తిన అంటాడు వాడు.
వాడు మొత్తమే తినడట papaya అంటాడు.
లంగున్నాడు.
కూర్చో, మంచిగా కూర్చో.
అవురా తినరా రా, జర కడుపులో చల్లగా ఉంటుంది.
చల్లగాని కాదు ఇది, ఎక్కుతుంది చాలా.
నమాజ్ చేస్తాను.
ఇవి సీడ్ కాయలు, మన లోకల్ మంచిగా ఉంటాయి.
మా శిరమ్మ కొంచెం హైట్ పెరుగుతుందని చెప్పి ఊరికే చేయి చేయి అంటుంది అన్నట్టు. ఆమె గురించి అని చెప్పి చెప్తాను. ఈ సైజులు చిన్నగా ఉన్నాయా పెద్దగా ఉన్నాయా జర చూసి చెప్పు.
చాలు, అవి టిఫిన్లో పెట్టుకోవద్దు ఇక. షార్ట్ బ్రేక్ ఆనకం మంచిగా వచ్చింది, నాకు రాదనుకున్నా. ముద్ద మంచిగా వస్తుంది కానీ వేడి పోతే రావు మళ్ళీ, కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడే కట్టాలి.
మంచిగానే చెప్తాను.
కాలుతుంది
మొత్తం నువ్వులే అనమాట.
అట్లా గడ్డ ముద్ద కత్త అయిపోయాయి,
ఇది ఇది దగ్గర చూసి పెట్టారు గిన్నె గిన్నెల తీసుకొని ఇట్లా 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 అంటే
ముద్దకు అవుతుంది. ఓ గట్టిగా అవుతున్నాయి ఇగో. చాలా సైజు కాలుతుంది. బాగానే చుడుతున్నావు ఏమో, గట్టిగా చుట్టూ రాదు.
గట్టిగా అయితే మనం అట్లా విసితే అది కొరికినా కానీ దంగయి.
అంతేటవా?
మరి
రోజు రెండు పెట్టుకోపో, వారం వస్తాయి కదా మరి.
ఇంత గట్టిగా అయినాయి ఫ్రెండ్స్.
అయితే అందుకే వేడి మీద కట్టాలి కొద్దిగా, చల్లగా అయినాయి అంటే కథమే. పిండి laddulu ప్యాకెట్లలో చిన్న చిన్నగా ఉంటాయి ఇట్లా, అల్లగా ప్యాకెట్లలో అమ్ముతారు.
గట్టిగా అయింది. ఒక ఊళ్ళో అయితే పోరాళ్ళు ఒక్కొక్కరు ఏలియన్ లెక్కనే ఉన్నారు,
ఏలియన్లు అట్లా
చాలా పెద్దగా ఉన్నారు పోరాళ్ళు.
హైట్ బాగున్నారు. మన సిరమ్ములు మరి పట్నం వాటర్ కా పట్నం గాలి కట్టిన
మా కుటుంబంలో అందరు నాకు మంచిగానే ఉన్నారు. మరి ఎవరో ఒకరు ఉండేటట్టున్నారు అట్లా.
ఉంటారు. తిని ఇంకేంది అది
కానీ షిరా షిరమ్మ ఈ నువ్వుల లడ్డులతోటి గట్టి కావాలి.
అయితే అంత బాగున్నాయి మనం చేసుకునే.
బా
బెల్లం కూడా మంచిగా సరిపోయింది. పావు కిలో పావు కిలో పోసిన.
సూపర్.
ఎట్లున్నాయమ్మా?
బాగుంది.
రోజు రెండు తీసుకోపో టిఫిన్కి. One two three four five six days అవుతాయి కదా, సెవెన్ డైలీ టూ చాలు కదా.
One week.
వాడు వరుణ్గాడు మొత్తం ఎత్తుకపోయి తింటాడు వాడు.
వరకు ఇయ్యద్దు, నువ్వే బాక్స్లో పెట్టి డైలీ చిన్న బాక్స్లో రోజు రెండు పెట్టుకొని పోయి తిని ఇక.
గట్టిగా అయితే కర్ర కర్ర ఉంటాయి మరి.
ఇప్పుడు నీ పొగ లేసాడు, పొగ లేసాడు, పొగ ఎట్లా?
దెబ్బల మంచిగా డాన్స్ ఆడుర్రి. ఏ జించక జించక మంచిగా పొగ. నాకు వెళ్ళింది వంట, నా మంట, నా మంట. అమ్మ చూడు.
ఏమైంది మరి, ఫస్ట్ ప్రైజా సెకండ్ ప్రైజ్ అన్నట్టు రావు?
అరే నాకు సెకండ్ ప్రైజ్.
అవురా చిన్ను?
శివన్న ఫస్ట్ ప్రైజ్, శ్రీనాథేమో థర్డ్ ప్రైజ్, నా సెకండ్ ప్రైజ్.
అంటే ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ అన్నారా
శివన్నది.
శివన్న? ఫస్ట్ ఫై ఫస్ట్ ప్రైజ్ అన్నారా రా? మరి మళ్ళా
నాకు first prize first prize అన్న, కానీ
Second prize, second prize మళ్ళా షట్
మళ్ళీ ఫోన్ నెంబర్ సెకండ్ ప్రైజ్ వచ్చింది.
నీకు వరుణ్తో చేయాలి, ఓడిపోయినా గెలిచినవరా?
గెలిచిన.
ఏ
నిజం
అవురా అన్న గెలిచిండా?
తెలియదు, నేను రాను,
రానారా?
మేము పోము అన్నవాళ్ళే.
ఎందుకురా మరి? వీడు ఎన్నిట్లలో గెలిచినవరా వరుణ్?
అది లెమన్ స్కూన్, లెమన్ స్కూన్ ఇంకా బుక్ బ్యాలెన్స్, రన్నింగ్, స్కిప్పింగ్లో సెకండ్,
స్కిప్పింగ్ సెకండా? ఫస్ట్ ఎవరు?
First first girls.
First girls, తర్వాత సెకండ్ నువ్వా? అరే అన్నిట్లలో బాగా వెళ్తున్నావురా నువ్వు. ఏ కాళ్ళు తీరా కాళ్ళు. వరుణ్ బాగానే గెలుతున్నావు బేట నువ్వు. ఆడాలి, మంచిగా ఆడాలి.